సెకండ్ సార్, ఒక సెకండ్. హరీష్ రావు గారు అలాగే అక్బర్ గారు చెప్పిన విధంగా మాలాంటి వాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. దయచేసి ఈరోజు షార్ట్ డిస్కషన్ సంబంధించి ఈ నోటు ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు వారి వివరణ ఫస్ట్ ఈ నోటు రూపంలో కాకుండా వారు ప్రసంగ రూపంలో వారు ఈ పూట మాట్లాడిన తర్వాత కొద్దిగా మాకు రేపటి వరకు అవకాశం ఇస్తే దీనికి సమగ్రమైనటువంటి చర్చలు జరగటానికి వీలుంటాయి అనేది నా భావన. ఆ మేరకు మీరు పరిశీలన చేస్తారని ఆశిస్తున్నాను.
Sridhar Babu.
Sir, పెద్దలు అక్బరుద్దీన్ గారు గారిని సాంబశివరావు గారు చెప్పిన విషయాలకు సంబంధించి మాకు కూడా మొత్తం వ్యవహారాలకు సంబంధించి శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఒక మార్పు తీసుకురావాలి అనే అంశంతో ఈరోజు వారు చెప్పిన సలహా సూచనలు తప్పకుండా మీరు అనుమతిస్తే డెఫినెట్లీ సార్, వారు చెప్పిన సలహా ప్రకారం మీరు టీ బ్రేక్ ఇచ్చి మేము ఒక మంచి ఆలోచనతోనే రాబోయే కాలంలో ఈ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచే ప్రయత్నంలో ముందుకు వెళ్తున్న తరుణంలో వారిచ్చే మంచి సలహా సూచనలు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి మీ అనుమతితో డెఫినెట్లీ మీరు టీ బ్రేక్ తర్వాత చర్చకు మొదలు పెడతాం అధ్యక్ష. పెద్దలు హరీష్ రావు గారికి అయితే అవసరం లేదు అధ్యక్ష, ఎందుకంటే వారు అనుభవజ్ఞులు, వారు మొత్తం ఆర్థిక నేను అందుకోసమే చెప్తా ఉన్నాను అధ్యక్ష. Sir, tea break.
Tea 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 break for thirty minutes.